గీతమా సెలయేరై చెలరేగే జలపాతమా, గానమా చిరుగాలై దోగాడే నా ప్రాణమా. గగనగలము నుండి దూకి కదలి వచ్చినావో, కొండగుండె ఉప్పొంగి ఉబికి వచ్చినావో, కఠిన శిలల కౌగిలొదిలి నేలకు నగవైనావో గీతమా, చిరుగాలై దోగాడే నా ప్రాణమా.
అందరికీ హాయ్ అండి, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియో. మాస్టర్ ఇంటి పాటతో వీడియో స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? ఈ పాట ఈ దృశ్యానికి అద్దంలా సరిపోతుందండి. ఇది మా పార్వతీపురం మన్యం ఏజెన్సీ అందాలని మీకు చూపిద్దామనే, గుమ్మలక్ష్మీపురం ప్రాంత సోయగాలు, ఇక్కడి దృశ్యాలు కనువిందు చేస్తాయని చెప్పడానికే ఈ ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎన్నో అందాలు, ఎన్నో సొగసులు, ఎన్నో సోయగాలు, ఇవన్నీ కూడా మా ఏజెన్సీ ప్రాంతానికి ఎంతో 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 చూడండి చూడండి ఒక్కసారి ఎలా ఉందో చూడండి ఒకసారి. మీకు
ఇటీవలే ప్రారంభమైన ఈ మొగనాలి జలపాతం ఎలా ఉందో, దాని దృశ్యాలు ఏంటో, దాని అందాలు ఏంటో మీకు తెలియజేద్దామనే ఈ వీడియో చేస్తున్నాను.
చూడండి
ఈ మధ్యనే దీన్ని ప్రారంభించారు మన కలెక్టర్ అండ్ మా స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి తోయక జగదీశ్వరి గారు. ఆ విశేషాల సమాహారం ఈరోజు మీకు ప్రత్యేకం. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని ఎన్నో అద్భుతమైన అందాలు ఉన్నాయండి. వాటిని సక్రమంగా వినియోగించుకోకపోవడం వల్ల నిరుపయోగంగా ఉన్నాయి. అటువంటి ఓ అద్భుతమైన మొగనాలి జలపాతాన్ని నేడు ప్రకృతి శోభతో సంతరించుకుంటూ ముందుకు పోతుంది. అరకు ప్రాంతాన్ని తలపించే గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలో ఎన్నో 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 అందమైన లొకేషన్స్ ఉన్నాయండి. ఈ ప్రదేశాలు టూరిస్టులకు ఎంతో కనువిందు చేస్తాయి. అటువంటి ఒక అద్భుతమైన మొగనాలి జలపాతాన్ని కొద్ది రోజుల క్రితం మా స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి తోయక జగదీశ్వరి గారు, అలాగే కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి గారు ప్రారంభించి టూరిస్టులకు అలాగే మనకి అందించారు. ఆ అందాలు ప్రత్యేకమైనవి అన్నమాట. ఆ మొగనాలి జలపాతం నిజాల కళ్ళారా చూడాలి. ప్రకృతి అందాల నడుమ కొండల మధ్య సుందరమైన అడవి తల్లి ముంగిట్లో ఈ జలపాతాన్ని ప్రారంభించి సందర్శకులకు ప్రకృతి శోభను పరిచయం చేశారు. అందుకే మా గంటాడి గౌరీనాయుడు గారు రాసిన ఇప్పుడు పాడిన పాట గుర్తొచ్చిందండి. ఆ పాటలో అనేక విశేషాలు ఈ అందాల కోసమే ఉన్నాయండి. గాలికి నేర్పించావో గలగల స్వరజతులు, నేలకు వినిపించావో కలల అలల శృతులు, వంపు వంపులో ఎన్నెన్ని సొంపులో, వంపు వంపులో ఎన్నెన్ని సొంపులో, నింపుకొచ్చినావు గుండెలోన ఎన్ని సంగతులు గీతమా, సెలయేరై చెలరేగే జలపాతమా, గానమా చిరుగాలై దోగాడే నా ప్రాణమా. సరే కదా, ఈ అందాలు, ఈ జలపాతం తాలూకా సోయిగాలు, ఈ పాట యాప్ట్గా సరిపోతుందంటారా? ఇంకా చూడండి, ఇంకో చరణంలో కూడా ఎంత బాగా చెప్పారో మా గంట్యాడ గౌరినాయుడు గారు. నీ స్పర్శకు పరవశించు శారద పున్నమి రాత్రి, నీ హోరుకు పరవశించు సస్యశ్యామలదాత్రి. నీ స్పర్శకు పులకరించు శారద పున్నమి రాత్రి, నీ హోరుకు పలవసించు సస్యశ్యామలదాత్రి. ఋతువు ఋతువులో ఎన్నెన్ని సొగసులో, ఋతువు ఋతువులో ఎన్నెన్ని సొగసులో, తేనెలులకు గొంతులోన తూగునెన్ని గమకాలు గీతమా, సెలయేరై చెలరేగే జలపాతమా, గానమా చిరుగాలై దోగాడే నా ప్రాణమా. గగనగలము నుండి దూకి కదలి వచ్చినావో, కొండగుండె ఉప్పొంగి ఉబికి వచ్చినావో, కఠిన శిలల కౌగిలొదిలి నేలకు నగవైనావో గీతమా, సెలయేరై చెలరేగే జలపాతమా, గానమా చిరుగాలై దోగాడే నా ప్రాణమా. ఫ్రెండ్స్, పాట విన్నారు కదండి. ఈ పాట ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ జలపాతం విషయానికి వస్తే ఇది పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలోని తాడికొండ, ఎగువ తాడికొండ ఆ ప్రాంతాల పైన అతి సమీపంలో ఉందండి. ఇది మొత్తం అంతా కూడా గిరిజన ప్రాంతం. జలపాతం ప్రారంభోత్సవ విశేషాలు ఒకసారి అలా తిలకిద్దాం. ఇదిగోండి మోగనాలి వాటర్ ఫాల్స్ తాడికొండ. ఇక్కడ ఒక స్టాల్ కూడా ఏర్పాటు చేశారండి. అదిగో స్టాల్లో అన్నీ కూడా రెడీ చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని గిరిజన సాంప్రదాయ నృత్యంలో గిరిజన సాంప్రదాయ వాయిద్యాలతో స్టార్ట్ చేయడం జరిగిందండి. కన్నుల పండుగగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదిగోండి గిరిజన సాంప్రదాయ వాయిద్యాలతో స్వాగతం పలకటానికి ఇక్కడ సిద్ధపడుతున్నారు. పోలీసులు బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. మరొకొద్ది నిమిషాల్లో దీన్ని స్టార్ట్ చేస్తారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని సాంప్రదాయ నృత్యాలతో పాటు వాయిద్యాలతో పాటు వేద మంత్రాలతో కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి ఇక్కడ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ వాటర్ ఫాల్స్ గురించి వివరాలు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు మోగనాలి వాటర్ ఫాల్స్ తాడికొండ దగ్గర ఉన్నటువంటి ఈ జలపాతం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు, జేసీ గారు, అధికారులు, స్థానిక సర్పంచి, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, మండలవాసులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ మోగనాలి వాటర్ ఫాల్స్ చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి సౌకర్యాలు, అదేవిధంగా ఇక్కడ ప్రాథమికంగా బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కూడా ఇది పూర్తి స్థాయిలో ప్రజలందరికీ అందుబాటులోకి రాలేదని మేము భావిస్తున్నాము. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు ఎవరైనా సరే వాళ్ళకి కావాల్సినటువంటి ప్రాథమిక సౌకర్యాలు అంటే స్నాక్స్ కావచ్చు, లేదా ఆహారం కావచ్చు, అదేవిధంగా టీషర్ట్స్, షార్ట్స్, అదేవిధంగా స్థానికంగా లభించేటువంటి పండ్లు, ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పగోడాలు, మెట్లు, వాటర్ ఫాల్స్లో జారేందుకు వీలుగా ఏర్పాట్లు, ఈత కొట్టాలనుకునే వాళ్ళకు కూడా ఏర్పాట్లు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కూడా దీన్ని అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు ఉన్నాయి. ఇక్కడ అడ్వెంచరస్ స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం తొందరలోనే. ఇక్కడ క్లైంబింగ్ రాక్ అనేటువంటిది చాలా అందంగా ఉంది ఇక్కడ. సో దాన్ని ఎక్కేందుకు వీలుగా కూడా సౌకర్యాలు, తాడుతోటి ఎక్కే విధంగాను నేచురల్ క్లైంబింగ్ రాక్ అనేటువంటిది, రాక్ క్లైంబింగ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు ఈత కొట్టడానికి, ఎంత చిన్న పిల్లలు వచ్చినా కూడా ఈత కొట్టడానికి వీలుగా దానికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళ యొక్క దైవాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దాన్ని కూడా ప్రజలకు అందుబాటులోకి ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జిల్లాలో ఇలాంటి అనేక వాటర్ ఫాల్స్లు ఉన్నాయి. ఈ జిల్లా జలపాతాల కిల్లాగా ఉంది. వీటన్నిటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ జలపాతంలో ఈరోజు ప్రారంభిస్తున్న సందర్భంగా ఒక ప్రత్యేకత ఏంటంటే, స్థానికంగా ఉన్నటువంటి పీవీటీజీ ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో వీళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వీటన్నిటినీ కూడా ఇక్కడ శుభ్రపరచడం దగ్గర నుంచి, ప్రాథమికంగా షాపులు ఏర్పాటు చేసుకోవడం దగ్గర నుంచి కూడా వాళ్ళే సొంతంగా కష్టపడ్డారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రాం కింద ఇక్కడ ఎవరైతే షాపులు సర్వీసెస్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మనకు PMEGP కింద కూడా వాళ్ళందరికీ కూడా ఉద్యమ రిజిస్ట్రేషన్ చేయించి అందులో భాగంగా వాళ్ళకు లోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా అన్ని జలపాతాల్లోనూ, అన్ని టూరిస్ట్ పాయింట్లోనూ కూడా స్థానిక యువత, స్థానిక SHG మెంబర్లందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్లకు ఉపాధి కల్పించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. రాబోయేటువంటి వారంలో కూడా ఇంకా 2-3 జలపాతాలు ప్రారంభానికి నోచుకొని ఉన్నాయి. అదే ఎవరైనా సరే నియరెస్ట్ బస్ స్టాండ్కి వస్తే అక్కడి నుంచి పికప్ చేసుకుని ఈ వాటర్ ఫాల్స్ దాకా తీసుకురావడానికి స్థానికంగా ఉన్నటువంటి బైకర్స్ను కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళా డ్రైవర్లకు కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది. బస్ స్టాండ్ల నుంచి వాళ్ళని పికప్ చేసుకుని జలపాతానికి తీసుకొచ్చి వాళ్ళు ఎంజాయ్ చేసిన తర్వాత తిరిగి బస్ స్టాండ్లో డ్రాప్ చేసే విధంగా నామినల్ ఫీజు, నామినల్ రెంట్ లేదా నామినల్ ఖర్చుతోటి ఈ వాటర్ ఫాల్స్ దాకా తీసుకొచ్చేందుకు కూడా ఒక ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మన జిల్లా వెబ్సైట్లో ఈ బైకర్స్ యొక్క వివరాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా కాల్ చేసేకి వీలుగా కూడా ఒక ఈ టూరిజం కంట్రోల్ పాయింట్ కూడా ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం. అన్ని జలపాతాలు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా జిల్లా
ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే మాట్లాడుతూ,
కురుపాం నియోజకవర్గం సంబంధించి తాడికొండ పంచాయతీకి సంబంధించి ఈరోజు కలెక్టర్ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు తాడికొండ వాటర్ ఫాల్ ఇక్కడ ఈరోజు ఏవైతే సౌకర్యాలు అన్నీ కల్పించారు వారికి అందరికీ ధన్యవాదాలు. అలాగే షాప్ కూడా ఈరోజు కొత్తగా ఇనాగ్రేషన్ చేయడం అయింది. ఇక్కడ వచ్చినటువంటి టూరిస్టులు ఎవరైతే ఉంటే వాళ్ళందరూ కూడా ఇక్కడ వారికి సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా దొరికే విధంగా అందుబాటులో ఉంచడానికి ప్రభుత్వం తరపున అలాగే అధికారులు కూడా చూడడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మరి ఎక్కడెక్కడ నుండో చాలా దూరం నుండి వస్తున్నారు టూరిస్టులు, వాళ్ళందరికీ ఇది గొప్ప అవకాశం. ఎందుకంటే మళ్ళీ కిందకెళ్ళి గుమ్మలక్ష్మీపురం వెళ్ళి అక్కడ నుండి ఇక్కడికి తీసుకుని వచ్చే విధంగా కాకుండా ఇక్కడే అన్ని అందుబాటులో ఉంచే విధంగా చేయడానికి మరి శ్రీకారం చుట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా అంటే చక్కగా అందరూ సద్వినియోగం చేసుకుంటే మంచిదని అందరికీ టూరిస్టులు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఇంత మంచిగా అంటే చక్కగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా గ్రామం తరపున అలాగే మా మండలం తరపున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మరి ఇది ఇలాగా ఉండిపోయిన పరిస్థితి మీరు అందరూ చూశారు. మళ్ళీ ఈ రోజు ఇంత మంచి స్థాయికి మళ్ళీ వచ్చింది అంటే నిజంగా కలెక్టర్ గారు క్రెడిట్. మరి ఇదంతా మళ్ళీ ఇంకా కొన్ని ఇంకా ఉన్నాయి, అవి కూడా చేస్తామని చెప్పారు, అవి కూడా త్వరలోనే చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంత మంచి అవకాశాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులే కాకుండా మరి చాలా దూరం నుండి వచ్చినటువంటి టూరిస్టులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ కోరు.
ప్రారంభోత్సవానికి ముందు ప్రభుత్వ విప్ శ్రీమతి తోయక జగదీశ్వరి గారు అలాగే కలెక్టర్ గారు పచ్చజెండా ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించడం జరిగింది.
ఓకే సార్. Sir ఓకే.
ఈ సందర్భంగా స్టాల్ని కూడా వారు ప్రారంభించడం జరిగింది. స్టాల్ ఎమ్మెల్యే గారు దీన్ని ప్రారంభించారు. కలెక్టర్ గారు అలాగే జేసీ గారు అందులో పాల్గొనడం జరిగింది. చూస్తున్నారు కదా చిత్రంలో. వాటర్ ఫాల్స్ ప్రారంభోత్సవం చాలా ఘనంగా ఒక పండగలా జరిగింది. చివరి దాకా చూశారు కదా. తప్పనిసరిగా ఈ వాటర్ ఫాల్స్ గురించి అందరికీ తెలియాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.